Nagarjuna N convention కూల్చివేత వెనక భారీ కుట్ర ఉంది. భారీ డబ్బుల దందా కూడా కొనసాగింది. ఒక ప్రతిపాదన నాగార్జునకు వెళ్ళింది. ఆ ప్రతిపాదనని నాగార్జున తిరస్కరించారు. 100 కోట్ల ప్రతిపాదన నాగార్జున ఒప్పుకోలేదు. అందుకే ఎన్ కన్వెన్షన్ నేలమట్టమైంది. ఈ మాటలు చెప్పింది ఎవరో కాదు, ప్రముఖ రాజకీయ నాయకులు కేఏ పాల్. కేఏ పాల్ ఒక సంచలన వ్యాఖ్యలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు ఎప్పుడైనా. ఆయన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దేశవ్యాప్తంగా ఎక్కడ రాజకీయాలు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ రాజకీయాలు జరిగినా కూడా అందులో తన ప్రమేయం ఉంది అనే దిశగా వ్యాఖ్యలు చేస్తుంటారు. తాజాగా ఏదైతే ఎన్ కన్వెన్షన్ కూలిపోయిందో, కూల్చివేశారో అది నిబంధనలకు విరుద్ధంగా ఉందని, అది ఆక్రమించి కట్టిన ఒక ఫంక్షన్ హాల్ అని చెప్పి కూడా నిబంధనలకు విరుద్ధంగా ఉందని కూల్చివేశారు. ఈ నేపథ్యంలోనే ఆ కూల్చివేత వెనక మతలబు ఏదైతే ఉందో దాన్ని కేఏ పాల్ బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాగార్జున వద్దకి 100 కోట్ల ప్రతిపాదన తీసుకువెళ్లారు. 100 కోట్లు కనుక ప్రభుత్వానికి ఇస్తే ఈ కూల్చివేతలు ఉండవు, హైడ్రా దాన్ని చూసి చూడనట్టు వదిలేస్తుంది అని నాగార్జునకి ఒక ప్రతిపాదన వెళ్ళినట్టు, అందుకు నాగార్జున దాన్ని తోసిపుచ్చినట్టు, నిరాకరించినట్లు 100 కోట్లు ఇవ్వడానికి. సో ఆయన నిరాకరించినందుకే ఎన్ కన్వెన్షన్ కూలిపోయింది అనే అంశాన్ని కేఏ పాల్ చెప్పారు. కేఏ పాల్కి ఒక వ్యక్తి ఫోన్ చేసి ఈ విధంగా జరిగింది, అందుకే ఎన్ కన్వెన్షన్ కూలిపోయింది, ఇందులో మీ ప్రమేయం ఏమైనా, మీరేమైనా జోక్యం చేసుకుంటారా నాగార్జున తరఫు కానీ అని అడిగినట్టు కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఇటు ఆయన ఏదైతే బఫర్ జోన్లని కాపాడే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది, అందుకు ఒక హైడ్రాని ఏర్పాటు చేశారు. ఆ హైడ్రా ద్వారా ఏదైతే ఆక్రమణకు గురైన చెరువు ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ దాన్ని రీసెట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నాగార్జునకు సంబంధించి కానీ ఇంకా కాంగ్రెస్ నాయకులకు సంబంధించిన వాటిని కూడా కూల్చివేతలకి ప్రభుత్వం వెనకాడని పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. ఈ నేపథ్యంలో కేఏ పాల్ చేసిన ఆరోపణలు ఎంతవరకు వాస్తవం? ఆయన ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేశారు? వార్తల్లో ఉండడానికా, లేకపోతే నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏమైనా ప్రతిపాదన నాగార్జునకు వెళ్ళిందా? ఇవన్నీ కూడా నిగ్గు తేలాల్సిన నిజాలుగా మారిపోయాయి. నిజంగానే కేఏ పాల్ ఆయన దగ్గర ఆధారాలతో మాట్లాడారా, లేకపోతే వార్తల్లో నిలవడానికి ఇలాంటి ఆరోపణలు చేశారా అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.